Hello friends, welcome to Padma Nadiminti Tales. Sairam అండి అందరికీను. ఇవాళ ఏంటంటే మన టాపిక్ ఎవరికీ భయకు భయపడకుండా బతకాలి అంటే ఏం చెయ్యాలి అంతే కదండి. జీవితం ఎలా ఉంటుందంటే మానవ జీవితం ఎప్పుడూ ఒకళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. ఎవరికో ఒకళ్ళకి ఆధారపడ్డప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ దగ్గర కొంచెం భయపడో తలొగ్గో ఏదో ఒకటి చెయ్యాలి. కానీ అలా భయపడకుండా ఉండాలి, మంచి జీవితం గడపాలంటే ఏం చెయ్యాలో కొన్ని టిప్స్ చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఏంటంటే ఒక ఐదు టిప్స్ చెప్తానండి. ఒకటేమో ఫస్ట్ మనని ఈ ఐదు ఉన్నవాళ్ళు అని వాళ్ళ దగ్గర వాళ్ళేమో మనని చాలా చిన్న చూపు చూస్తారు, చాలా అంటే అదో రకంగా మాట్లాడుతూ ఉంటారు, చిన్న చూపు చూస్తారు. సరైన మనతోటి మాటలు కానీ ఏదైనా ఇచ్చిపుచ్చుకోవడాలు కానీ దగ్గర వాళ్ళు అయ్యేది దూరం వాళ్ళు అయ్యేది ఫ్రెండ్స్ అయ్యేది ఎవరైనా కూడాను అనమాట. మొదటిది ఏంటంటే మన ఆదాయం గురించి. ఇప్పుడు ఆదాయం ఉంటుంది, ఎంతో అంతో ఆదాయం ఎవరికన్నా ఉంటుంది. కానీ ఇంకోటి ఏమిటి కావాలి, మన దగ్గర బంగారం ఉందా లేదు, ఎంతో కొంత ఆస్తి ఉందా, ఇవి జాగ్రత్తగా కాపాడుకోవాలండి. వచ్చే కదా వచ్చిన వచ్చినట్టు తినేయడం, లేదంటే వచ్చిన వచ్చినట్టు ఖర్చు పెట్టేయడం, ఏదో దుబారాగా ఉండడం కాకుండా కొంచెం జాగ్రత్తగా ఆదాయంగా ఉన్నాం అనుకోండి, మనకి బ సంఘంలో విలువ వస్తుంది. లేదు అంటే అవన్నీ ఆ డబ్బున్న వాళ్ళు మనల్ని ఎలా చూస్తారు, చాలా చిన్న చూపు చూస్తారు. అంటే వీళ్ళకి డబ్బు లేదు అంటే మనం మిడిల్ క్లాస్ వాళ్ళు ఉండి అవతల వాళ్ళకి కొంచెం ఎక్కువ డబ్బున్నా కూడా వాళ్ళు మన అలాగే చూస్తారు. వీళ్ళ దగ్గర డబ్బు లేదు, వీళ్ళు మన మీద పడి ఏడుస్తున్నారు అందుకేను, వీళ్ళు ఏడుపులు ఇంతేను, వీళ్ళు అందుకే ఇప్పటికీ ఎదగట్లేదు, ఇలా రకరకాల డైలాగులు కూడా వదులుతూ ఉంటారు. అవునంటారా కాదంటారా మీరు చెప్పండి, మీకు ఎవరికైనా ఎక్స్పీరియన్స్ ఉందా లేదా? అలా చేస్తారు. కాబట్టి మన డబ్బు కానీ మన ఆస్తి కానీ లేదా మనకు వచ్చిన ఆదాయం కానీ బంగారం కానీ చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వెళ్ళామనుకోండి, చివరి దశలో దాకా చాలా సుఖంగా సంతోషంగా గౌరవంగా బతకగలుగుతాం. ఆరోగ్యం అనారోగ్యాలు వస్తాయి అందరికీ, మనిషి అన్న తర్వాత వస్తాయి. కానీ ఏం చేయాలి, అనారోగ్యం వచ్చినప్పుడు దాన్ని పూర్తిగా తగ్గిపోయేటట్టు మనం ఏం చేసుకోవాలో అవన్నీ చేసుకోవాలి. తర్వాత మనం ఆరో ఆరోగ్యంగా అయిన తర్వాత కూడా మనం ఎలా ఉండాలి. కొంచెం చాలామంది ఏమిటంటే వాళ్ళ హైటు వెయిటు చూస్తారు, వాళ్ళ రంగు చూస్తారు, బట్టలు చూస్తారు, ఇలా రకరకాలు చూసి వాటికి విలువ ఇచ్చిన తర్వాత మనిషికి విలువిస్తారు. ఇన్ కేస్ పాపం వాళ్ళ దగ్గర డబ్బులు అయిపోయినా వాళ్ళకి అన్నీ ఉన్నా కూడాను విలువ ఇవ్వరు. వాళ్ళ దగ్గర డబ్బు ఉండి కానీ ఇవేవీలో కొంచెం కురసగా అంటే పొట్టిగా, లేదంటే పా ఏదో పిచ్చి పిచ్చి బట్టలు కట్టుకుంటూనో, లేదంటే ఏదో ఇలాగా అనారోగ్యంగా దగ్గుతూ ఉంటేనో, ఇలాంటి ఉన్నారనుకోండి, దగ్గుతూ ఉండడం, తుమ్ముతూ ఉండడం, ఇలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి విలువ ఇవ్వరు ఎవరు సంఘంలోని. ఎందుకంటే వాళ్ళ దగ్గర కోట్లు ఆస్తున్నా కూడా చూడు ఎలా ఉన్నాడు అని, డబ్బు ఉంది కదా కక్కుర్తి ఎందుకు, శుభ్రంగా ఖర్చు పెట్టుకొని మందులు తీసుకొని ఆరోగ్యం బాగు చేసుకోవచ్చు కదా, మంచి బట్టలు వేసుకోవచ్చు కదా, ఇలా రకరకాలు అంటారు. కానీ ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయండి. మనం తొందరపడి ఒకళ్ళు అంటాం కానీ వాళ్ళకున్న అనారోగ్య పరిస్థితుల్లో వాళ్ళు ఏమీ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారేమో పాపం. ఎన్ని మందులు వాడినా కూడా తగ్గవు. కొన్ని కొన్ని జబ్బులు ఉన్నాయి చూసారా, ఎన్ని మందులు వాడినా కూడాను తగ్గడం అంటూ ఉండదు. ఏదో ఇంతో అంతో కొసమెరుపన్న ఉన్నానంటూ. కాబట్టి అలాగని ఖరీదైన బట్టలు కొనేసుకోవడం కాదు. ఉన్న దాంట్లో ఉన్నంతలో మంచి మంచి బట్టలు ఉన్న దాంట్లో నీట్‌గా తయారవుతుండడం. అంటే అవతల వాళ్ళకి ఎంత డబ్బున్నవాడైనా పిచ్చిగానో ఏదో గుడ్డలు కట్టుకొని తిరుగుతుంటే ఎంత డబ్బున్నా నీ డబ్బుకు విలువిస్తాడు, నీకు విలువ ఇవ్వడు. నీ దగ్గర డబ్బు లాగడానికి చూస్తాడు తప్ప నువ్వు అమాయకుడివి, పిచ్చివాడివి అనుకుంటారు. కాబట్టి మన దగ్గర ఉన్న ఓ లక్షలు వేలు పెట్టి కొనుక్కోకండి. ఉన్న బట్టలు నీట్‌గా మెయింటైన్ చేసుకుంటూ నీట్‌గా కట్టుకుంటూ ఉంటే ఆటోమేటిక్‌గా మనకి సంఘంలో గౌరవ మర్యాదలు దొరుకుతాయి. అంతేగాని మన బట్టలు నుండి మన అంటే బట్టలని కాదు, మనం చూడగానే అవతల వాళ్ళకి నీట్‌గా కనిపించాం, బాగున్నాము అంటే నీ బంధము అది కాదు, నీట్‌గా చక్కగా ఉన్నారు వీళ్ళు, వీళ్ళకి చూడ మనం చూడగానే గౌరవ మర్యాదలు ఇవ్వ ఇచ్చేటట్టు అవతల వాళ్ళు ఇవ్వాలి అన్నట్టుగా మనం ఉంటే కనుక చక్కగా ఉండగలుగుతాం అన్నమాట. గౌరవ మర్యాదలు పుచ్చుకొని అది. తర్వాతది చదువు. చదువు అంటే ఇంగ్లీష్ రా మాట్లాడడం రావాలి, హిందీ మాట్లాడడం రావాలి, ల్యాప్టాప్ వాడడం రావాలి, ఇవాళ రేపు స్మార్ట్ ఫోన్లు వాడడం రావాలి, స్మార్ట్ టీవీలు వచ్చి అవి వాడడం రావాలి. ఇలాంటి నాలెడ్జ్ అంతా పెరగాలి. ఇవంతా ఎందులో వస్తాయి? చదువులోనే వస్తాయి. తర్వాత ఏంటి చదువు అని చెప్పాను కదా, ఈ చదువు కూడాను మనకి ఏంటంటేనండి కనీసం డిగ్రీ చదువు ఉండాలి ఈ రోజుల్లో ముఖ్యంగా. ఎందుకంటే ఒక కలెక్టర్ అవ్వాలన్నా, ఒక గుమస్తా అవ్వాలన్నా, ఒక క్లర్క్ అవ్వాలన్నా, ఏది అవ్వాలన్నా కూడా డిగ్రీ ఉండాలి. మినిమం డిగ్రీలు అడుగుతున్నారు కదా ఇవాళ రేపును. దాంతోపాటు మనం ఇంగ్లీష్ మాట్లాడడం రావాలి. కాబట్టి ఇంగ్లీష్ రావాలి. ఇంగ్లీష్తో పాటు హిందీ ముందే చెప్పాను కదా, హిందీ కూడా వచ్చి ఉంటే ఇంకా ఈ ఇవాళ రేపు మన దేశ మన రాష్ట్రంలో మన భాష ఉంటుంది కానీ బయటికి వెళ్తే హిందీ ఇంగ్లీషేను. తర్వాతది లోకజ్ఞానం వచ్చి ఉండాలి. అంటే లోకజ్ఞానం అంటే ప్రతి దాంట్లో అవగాహన ఉండాలి మనకి. ఇదేంటి ఇదేంటి అన్నీ అంటే కనీసం పూర్తిగా అందులో మనకి మరీ పాండిత్యం సంపాదించకపోయినా ప్రతి సబ్జెక్ట్లో ప్రవేశం ఉండాలి. రాజకీయాల్లో ఉండాలి, రేపొద్దున బిజినెస్లో ఉండాలి, లేదంటే మనం ఏమన్నా వస్తువు కొనడానికి వెళ్తే అది వస్తువు మంచిది అవునా కాదా అంటే దాని మీద అనమాట ఎక్స్పైరీ డేట్ చూసుకోవడం తెలియాలి. తర్వాత ఏమో అది ఎలా యూజ్ చెయ్యాలో తెలుసుకుంది చదువుకొని అంటే అన్నీ ఇంగ్లీష్లోనే వస్తాయి. ఇంగ్లీష్లో చదువుకుంది తెలిసి ఉండాలి. లేదా అది కొంచెం ఎంతో అంత అదన్నీ చెప్పే కదా లోకజ్ఞానం ఉండాలంటే చిన్న చిన్న విషయాలన్నీ తెలిసి అన్నిట్లో అవగాహన కల్పించుకొని ఉండాలి మనం. ఎందుకు అంటేనండి ఈ లోకజ్ఞానం అనేది కొంతమంది చాలా మోసం చేస్తారు. మనకి ఏమాత్రం నాలెడ్జ్ లేదనుకోండి, ఇప్పుడు ఒక వస్తువు ఇలా కొనుక్కుందుకు వెళ్తాం, దీని మీద ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా ఇలా చూసుకొని కొనాలి. లేదు అంటే వాడు ఏం చేస్తాడు తెలిసినా మనకి చూడలేదు ఏదో పా ఈవెన్ పాల వాళ్ళ దగ్గరించి అంతే చేస్తారు, పాల ప్యాకెట్ల మీద కూడా. కాబట్టి ఎక్స్పైరీ డేట్ అయింది లేదు ఇవన్నీ చూసుకొని జాగ్రత్తగాను. తర్వాత ఏంటి, ఇప్పుడు కొన్ని కొన్ని విషయాలు బయటికి వెళ్ళినా మనకి ఎన్నో విషయాలు తెలియవు. తెలియకపోతే ఎవరినైనా అడిగి నేర్చుకుందుకు ప్రయత్నం చేయాలి. నేర్చుకోవడం అన్నది మనం ఎప్పుడు నేను ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే లైఫ్ లాంగ్ నేర్చుకోవాలి, నిత్య విద్యార్థులుగా ఉండాలి మనం. లేదు అక్కర్లేదు మనం ఇలాగే ఏదో గడిపిద్దాము, ఉన్న నాలెడ్జ్ చాలే అని ఎప్పుడూ అనుకోకండి. తర్వాత ఏంటి, మనం కొన్ని ఇప్పుడు వాడుతూ ఉంటాం ఈ వస్తువులు. ఇప్పుడు ఈ ఈ ఫోన్ ఉంది, స్మార్ట్ ఫోన్ ఇది. ఈ స్మార్ట్ ఫోన్ ఎలా వాడాలి ఏమిటో నేర్చుకుంటే కదా నేను నెక్స్ట్ సిరీస్లో కొత్త ఫోన్ నెంబర్ ఫోన్ వచ్చిందనుకోండి, కొనుక్కున్నాం అనుకోండి, ఇది తెలిస్తే దాంట్లోకి వెళ్ళి నేర్చుకోవడానికి అవుతుంది. తర్వాత కుటుంబము, మానవ సంబంధాలు, సంబంధ బాంధవ్యాలు అనమాట. అందరితోటి ముందు ఫస్ట్ది ఏంటి, భార్య, భర్త, పిల్లలు, వీళ్ళ ముగ్గురిది. అంటే వీళ్ళ ముగ్గురు ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళు ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ మనం మంచిగా ఉండి బాగా మాట్లాడి అన్నీ చేసామనుకోండి, ఇతరులకి ఎవరికైనా చెప్పడానికి హక్కు ఉంటుంది మనకి. అంటే లేకపోతే వాళ్ళు వెళ్ళ వెళ్ళమని నువ్వే సరిగా మాట్లాడు, నువ్వే నాకు చెప్పేది అంటారు. అంటారా అనరా? చుట్టుపక్కల స్నేహి చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ లాగా కానీ, మన ఫ్రెండ్స్ కానీ, లేదంటే బంధ దగ్గర దగ్గర రిలేషన్స్ కానీ, అందరితో కూడా మనం ఎంత బ్యాలెన్స్డ్గా ఎంత మంచిగా ఉండాలో అంత మంచిగా ఉండాలి. అతిగా మనకి ఏమన్నా సమస్యలు రావచ్చు, అనారోగ్యాలు రావచ్చు, డబ్బులు అవసరం రావచ్చు, కష్ట సుఖాలు రావచ్చు. ఎప్పుడు ఎవరికి ఏ మనిషితో ఎలా అవసరం వస్తుందో మనం ఏమీ చెప్పలేం. ఇవాళ ఎవరినైతే నిర్లక్ష్యం చేస్తామో వాళ్ళతోటే మనకు అవసరం పడుతుంది గ్యారంటీగా, పక్కాగాను. అలాగా ఊరికి ఒంటరితనంగా ఉండకుండాను నలుగురిలో కలుస్తూ ఉండాలి. అతిగా ఏది చేయకూడదు, అతిగా దూరం వెళ్ళకూడదు, అతిగా దగ్గర వెళ్ళకూడదు. ఆహా అంటే ఓహో అందాక ఉండాలన్నమాట. ఇంకోటి ఏంటంటే, ఆ మనుషులందరూ మంచివాళ్లే అవ్వాలి లేదు, ఆ మనుషులందరూ చెడ్డవాళ్ళు అవ్వాలి లేదు. ఈ సమాజంలోని, ఈ ప్రపంచంలోని ఎవ్వరికీ బ భయపడకుండా బతకాలంటే ఈ ఐదు లక్షణాలు ఉండాలి. అవేంటో ఒక్కసారి రీక్యాప్ చేద్దాం. తర్వాతది చెడు అలవాట్లు ఏవి ఉండకుండా చూసుకోవాలి. అంటే ఇప్పుడు ఇవాళ రేపునండి చిన్న చిన్న పిల్లలు చూస్తూ ఉంటాం కదా, రోడ్ సైడ్ కలిసి కూర్చొని సిగరెట్లు తాగిస్తారు, మందు బాటిల్స్ పట్టుకొని తాగిస్తున్నారు, గుట్కాలు వేసుకుంటున్నారు, ఇదేంటి నల్ల మందు అంటారు అది వేసుకుంటున్నారు, రకరకాలండి. ఈ చెడ్డ అలవాట్లు ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా ధైర్యంగా, ప్రశాంతంగా, హాయిగా నాకేమని ఉండరు. ఎప్పుడు వాళ్ళు ఒక ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, సిగరెట్ తాగుతూ ఉంటారు. ఎవరు వస్తున్నారో, ఎవరు చూస్తున్నారో, అమ్మాయి ఎవరికంటే మనకు తెలిసిన వాళ్ళు సరే దొంగతనంగా మనశ్శాంతి లేకుండా తాగుతారు. ఒకట్లేండి. తర్వాత ఏంటంటే మీకు చిన్న చిన్న విషయాలు తెలియవు, కొన్ని విషయాలు తెలియవు. తెలియపోతే తెలుసును దబాయించడం, తెలిసిన తెలిసినట్టు యాక్ట్ చేయడం ఇవి చేయకండి. ఎందుకంటే అందరికీ అన్ని విషయాలు తెలియాలని లేదు. కొంతమంది కొన్ని తెలిస్తే కొంతమంది కొన్ని తెలియవు. దానికి ఏం తప్పేమీ లేదు. నాకు తెలియదు అని చెప్పిస్తే ఒక్క ముక్కతో అయిపోతుంది కదా. అదే లేదు మీరు తెలిసినట్టు ఆహా అవును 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 అంటాం అనుకోండి, వాళ్ళు ఏదో క్వశ్చన్ వేసారనుకోండి, మహా పరువు పోతుందండి. అబద్ధాలు చెప్పిన వాళ్ళు ఒకళ్ళు ధైర్యంగా ఉండలేరండి. ఎందుకంటే ఎక్కడ నిజం తెలిసిపోతుందేమో ఏమో అని. ఇన్ కేస్ వాళ్ళు చెప్పి ఏది చెప్పారు ఏదో వాళ్ళు తెలిసిపోతుంది అనుకోండి, ఇంకెవరో మళ్ళీ ఇంకో క్వశ్చన్, వాళ్ళు మళ్ళీ మరో క్వశ్చన్ వేస్తుంది, దానికో అబద్ధం, ఇంకో క్వశ్చన్ వేస్తుంది దానికో అబద్ధం, కథలు అల్లుకుంటూ అబద్ధాలు చెప్పుకుంటూ వెళ్ళిపోతారు తప్ప. నిన్న అడిగాను కదా ప్రశ్న, వెలిగించలేని క్యాండిల్ ఏమిటని. వాటర్ ఫిల్టర్ క్యాండిల్ అండి అది. ఇవాళ ప్రశ్న ఏంటంటే, చలికాలంలో ఐస్ క్రీమ్ తింటే ఏమవుతుంది? మళ్ళీ అడుగుతున్నాను, చలికాలంలో ఐస్ క్రీమ్ తింటే ఏమవుతుంది? వీటన్నిటికీ జవాబు పెట్టి, అలాగే మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.